నా పేరు నీకెలా తెలుసు?
నీ గురించి నాకు తెలియడం పెద్ద ఆశ్చర్యకరమైన విషయం కాదు. నీ గురించి నీకు తెలియకపోవడమే చాలా బాధగా ఉంది. మీ బామ్మగారి పేరు మహాలక్ష్మమ్మ, మీ తాతగారి పేరు హనుమంతయ్య. ఇది నీకే కాదు, ఈ లోకానికి తెలియని కథ, ఒక గొప్ప మనిషి చరిత్ర. అయ్యా, ఆయన ఎదురుగుండా నిలబడి మాట్లాడిన వాడు లేడు. ఆయన మంచితనం గురించి మాట్లాడకుండా ఉండని వాడు లేడు. పంజా ఎత్తితే సింహం, పగబడితే పులి. సహనంలో భూమి, నమ్మిన వాడికి స్వామి. చూసిన వాళ్ళు చేతులెత్తి నమస్కరిస్తారు, చూడని వాళ్ళు చూడాలని తహతహలాడుతుంటారు. భారతదేశం మొత్తం తెల్లవాళ్ల చేతుల్లో ఉన్న రోజులవి. మేమున్న నరసింహాపురం అనే పల్లె, దాని చుట్టుపక్కన ఉండే పల్లెలు మా హనుమంతయ్య ఆధీనంలో ఉండేవి. అందరూ పసిపిల్లల్ని దత్తత తీసుకుంటారు, కానీ మా హనుమంతయ్య పసిబిడ్డల్లాంటి పల్లెల్ని దత్తత తీసుకున్నాడు. మా ఊళ్ళో ఆడే ఆటల్లో కూడా ఆవేశం ఉండేది. అదే
కృష్ణమూర్తి, ఆగండి. ఎందుకు నవ్వుతున్నారు? గెలుపు ఓటములనేవి ఆటలో సర్వసాధారణం. రేయ్ కృష్ణమూర్తి, జీవితంలో ఎప్పుడూ ఎదుటివాడు ఓడిపోవాలని కోరుకోకూడదురా. మనం గెలవాలనే సంకల్పం ఒక్కటే ఉండాలి. అది ఉన్న రోజున గెలుపు నీ తలుపు తప్పకుండా తడుతుంది. రా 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 లే.
ఆ తెల్లోళ్ళు మా గుడి మీద పడి మా ఆడవాళ్ళ చీలాన్ని దో.
హనుమంతయ్య వస్తున్నాడనగానే తాము వేటాడలేని పెద్ద పులి తనంతట తానే తమ ఎదురుగా వస్తున్నట్టు సంబరపడ్డారు జనరల్ అతని సైనికులు.
కూర్చో.
Mister Hamanthaya, ఇంత చిన్న విషయానికి ఇంత రియాక్ట్ అవుతున్నారెందుకు?
ఏదిరా చిన్న విషయం?
అదే వాళ్ళు డ్రింక్ చేసి మైకాంలో ఎంజాయ్ చేశారు.
నార్మల్ ఎంజాయ్ చేయటానికి వాళ్ళేమన్నా బొమ్మలా? ప్రాణం కన్నా మానానికి ఎక్కువ విలువిచ్చే దేవతలరా.
కూల్ డౌన్, కూల్ డౌన్ హనుమంతయ్య. ఇప్పుడు ఏం చేయమంటారో చెప్పండి.
మానానికి ప్రాణం.
మిస్టర్ హనుమంతయ్య, ఆ క్యాంప్లో ఐదు వందల మంది సోల్జర్స్ ఉన్నారు. అంతమందిలో మీరు ఎవరని గుర్తుపట్టారు?
నువ్వు పెరియడు పెట్టు, మా ఆడవాళ్ళు గుర్తుపడతారు.
మీరు చెప్పినట్టు గుర్తుపడితే మేం పనిష్మెంట్ ఇస్తాం.
ఇయ్యాలి జనరల్.
తప్పు చేసిన ఇరవై మందిని దొర వేరే క్యాంపుకు మార్చమన్నాడు. ఆ ఇరవై మంది ఒకే వ్యాన్లో వెళుతున్న విషయం హనుమంతయ్యకు తెలిసింది.
Vande Mataram.
Hello? What?
ఓం దేవేం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాపసవాపధంతే సా నో మంత్రే సమోర్జందుహానాం దేనుర్వాకస్మానుపతిష్టతయత్.
అమ్మా, చెవి కుట్టే కార్యక్రమం మొదలు పెడదాం. వారి మేనమామని పిలవండి.
బాబుకి మేనమామ ఎవరూ లేరండి.
శాస్త్రి గారు, వీళ్ళంతా నా బిడ్డకు మేనమామలే. లక్ష్మి,
శివలోపకరణేన రక్షాబంధనం ధారయామి. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం
అమ్మా, నాకా? నేను మీ కులస్తుని కానమ్మా.
మీ కులంలో నేను నీకు చెల్లెలుగా పనికిరానా అన్నయ్య?
తల్లి,
ఆసనం సమర్పయామి.
పాత అధికారిని బదిలీ చేశారు. అతని స్థానంలో మరో కర్కోటకుడు జనరల్గా వచ్చాడు.
It's true.
What is his power?
అతనికి భయమంటే ఏమిటో తెలియకపోవడమే అతని బలం.
నేను అతన్ని వెంటనే చూడాలి.
Okay sir.
He will not come. అతను భయపడుంటాడు.
Sorry General, you are mistaken. Hanumanthaiah is not a man. He is a lion.
నువ్వేనా Hanumanthu?
ఏయ్ జనరల్, హనుమంతయ్య అనరా. అక్షరం తగ్గినా ఆయుష్ తగ్గుతుంది నీకు. ఆయన అడుగుజాడలు చూసి అడవిలో సింహం కూడా చెబుతుంది అవి హనుమంతయ్య అడుగులని.
ఓకే ఓకే హనుమంతయ్య, అనవసరంగా మమ్మల్ని ఎదిరించి మీ ఎనర్జీ వేస్ట్ చేసుకోకండి. మాకు సహకరించి మీకేం కావాలో అడగండి.
ఏముందని ఇస్తారా? మీ దేశం నుంచి ఏం తీసుకొచ్చామని మాకిస్తారు? వజ్రాల అవి మా వీధుల్లో వరి కుప్పల్లా పోసమ్మాం. మణుల అవి మా ఇళ్ల గాదెల్లో నింపాం. మాణిక్యాల అవి మా పిల్లలు ఆడుకోవటానికి గోలీకాయల్లా ఇచ్చాంరా. సిరి సంపదల నా దేశం మీద దొంగతనంగా పడ్డ సీమ పందులరా మీరు. మీరు నాకేమిస్తారు? మీరు మీ దేశం నుంచి పాముకొచ్చిన బురద. జనరల్, ఈ చేతికి ఇవ్వడమే తప్ప తీసుకోవడం తెలియదు.
మిస్టర్ హనుమంతయ్య, మేము చేసిన మేలు మర్చిపోయి మాట్లాడుతున్నారు. మీకు నాగరికత అంటే ఏంటో మేమే నేర్పాం.
ఆ నాగరికత ఎవడికి చెబుతున్నావురా కథ? జనరల్, మాకు నాగరికత తెలిసినప్పుడు మీ తాతల ముత్తాతలు కూడా పుట్టలేదు. రాయి రాయి రాపిడి నుంచి నిప్పు పుట్టించాం. బండరాళ్లను రాతి స్తంభాలుగా మలిచి సరిగమలు పలికించాం. అగ్గిపెట్టెలో పట్టే పట్టు చీరలు నేశాం. నాట్య కళలను పోషించాం. నానా జబ్బులకు మందులు కనిపెట్టాం. నీడను బట్టి సమయాన్ని చెప్పాం. <laughs> ప్రపంచానికి రాతను తలరాతను మేమే రాశాం. వేద మంత్రాలు నేర్చిన మేము మాయలొక్కటే మీ దగ్గర నేర్చుకోవాలరా.
మిమ్మల్ని చూడాలని వచ్చిన మాట మీరిలా మాట్లాడడం తప్పు.
నేను అమ్ముడు పోతానన్న ఆలోచన నీకు రావడం తప్పు. అదొచ్చి నాకు చెప్పడం నువ్వు చేసిన ఇంకా పెద్ద తప్పు. ఇన్ని తప్పులు చేసినా సజీవంగా ఉన్నావు నువ్వు. జనరల్, వెళ్ళు. నీ భార్య బిడ్డలు అదృష్టవంతులు. ఓ ఓ ఓ.